ఈ వీడియోలో మనం రచయిత మన మైండ్ ఫంక్షనింగ్ రిలేటెడ్లో మనకి ఇంకొక టిప్ చెప్తున్నాడు. అదేంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏదన్నా ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకి సొల్యూషన్ కావాలి. అయితే కొన్ని సమస్యలకి సొల్యూషన్ అనేది అంత ఈజీగా దొరకదు. మనం చాలా బ్రెయిన్ స్ట్రెయిన్ చేయాల్సింది ఉంటుంది, చాలా ఆలోచించాల్సింది ఉంటుంది, ఎంతోమంది సలహాలు తీసుకోవాల్సింది ఉంటుంది. అయితే రచయిత చెప్తున్న ఇంకా ఇది ఒక ట్రిక్ ఏంటంటే, ఫస్ట్ మీరు పడుకునే ముందు కొంచెం బ్రెయిన్కి ఇన్పుట్ ఇవ్వండి. పాసిబుల్ సొల్యూషన్స్ ఏంటి, తర్వాత ఎలాంటి అవకాశం ఉంది, ఏదన్నా పాయింట్స్ మిస్ అవుతున్నానా, ఎలా చేస్తే ఏం జరుగుతుంది, ఇంకా బెటర్గా ఎలా చేయొచ్చు అని మనం గనక పడుకునే ముందు కొంచెం బ్రెయిన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పడుకుంటే కొంతవరకు బ్రెయిన్ మీకు ఏదో ఒక సొల్యూషన్ని తెల్లారిపాటికల్లా ఉంచే అవకాశం ఉంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే నాకు కొంచెం ఒకసారి మేము వర్క్ చేసేటప్పుడు ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రోగ్రామింగ్లో, కోడింగ్లో కొంచెం when you have little sleep, లేకుంటే ఆ నైట్ కానీ తెల్లారుజామున ఏదో కొంచెం మనకి ప్రోగ్రెస్ చేయగలుగుతాం టాస్క్ని. అంటే ఏదో ఒక కొంచెం ఆ గ్యాప్ అనేది దొరికిద్ది, కొంతవరకు ఏదో ఒక సమాధానం అనేది దొరికిద్ది. అది వర్కౌట్ కావచ్చు కాకపోవచ్చు, but will find some alternative. అలాగే ఇది నేను నా కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. కానీ మనం ఏ ఫీల్డ్లో వర్క్ చేసినా ఏదున్నా కానీ ప్రతిదానికి ప్రీ కండిషన్స్ ఏంటి, ఆ యాక్షన్ జరిగిన తర్వాత ఎలాంటి అవుట్పుట్ వచ్చే అవకాశం ఉంది, ఇలా దొరుకుతాయి. ప్రతి ఒక్కరి దానికి ఇదే ఉంటుంది ఎక్కడికి పోయినా కానీ. సో సమాధానం అనేది బ్రెయిన్కి కూడా మీ ఒక్కోసారి మీ యొక్క కాన్షియస్నెస్ లేకుండానే అది ఫైండ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ మనం దానికి ఇన్పుట్ ఇవ్వాలి అన్నది రచయిత ముఖ్య ఉద్దేశం. మీరు కూడా ఒకసారి నిజంగా చెప్పాలంటే ఆలోచిస్తే మీ లైఫ్లో కూడా ఎక్కడొక్కటి జరిగే ఉంటుంది. ఒకసారి ఇది మీరు ట్రై చేయండి మేబీ.